Mangalagiri, Thullur, దుగ్గిరాల్లో బడ్జెట్కు వ్యతిరేకంగా సిపిఎం ధ్వజమెత్తింది. ఓ రిపోర్ట్. Mangalagiri పాత బస్టాండ్ సెంటర్లో కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి జరిగిన అన్యాయంపై సిపిఎం ఆధ్వర్యాన నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు జేవి రాఘవులు, ఎస్ఎస్ చెంగయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రభుత్వం నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రజలకి వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టారు. నిన్న పార్లమెంట్లో కేంద్ర బీజేపీ ప్రభుత్వం రాబోయే సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ కనుక పరిశీలిస్తే ప్రజలకి అనుకూలమైనటువంటి ఒక్క విషయం కూడా ఈ బడ్జెట్లో లేదు. ముఖ్యంగా మన రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది ఈ బడ్జెట్. ఈ బడ్జెట్లో రాజధానికి సంబంధించినటువంటి నిధుల విషయంలో కానీ, విభజన చట్టంలో ఇచ్చినటువంటి హామీలు, విశాఖ రైల్వే జోన్ కానీ, కడప ఉక్కు ఫ్యాక్టరీ కానీ, ఐఐటీలకి నిధులు కానీ, ఎయిమ్స్ ఎయిమ్స్కి నిధులు కానీ ఎలాంటివి కూడా కేటాయించకుండా మొండి చేయి చూపారు. మరో ప్రక్కన రైతులకి, కార్మికులకి సంబంధించినటువంటి గిట్టుబాటు ధరల అంశం కానీ, కనీస వేతనాల అంశం కానీ ఈ బడ్జెట్లో ఎలాంటి ప్రస్తావన చేయకుండా కార్మికులకి మొండి చేయి చూపించారు. ఈ రాష్ట్రంలో విభజన విభజన హామీల్లో భాగంగా ఉత్తరాంధ్రకి, రాయలసీమకి ప్రత్యేక ప్యాకేజీలు ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ ఈ రోజు కూడా ఈ బడ్జెట్లో కూడా ఆ ప్రత్యేక ప్యాకేజీ ప్యాకేజీల గురించి ప్రస్తావన చేయలేదు. అలాగే ఇవాళ ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి, నిత్యావసర సరుకుల ధరలు పెరుగుతూ ఉన్నాయి. వాటిని అదుపు చేయడానికి కావాల్సినటువంటి ప్రతిపాదనలు ఏవి కూడా బడ్జెట్లో లేవు.
కేంద్ర ప్రభుత్వం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు. బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మన రాష్ట్రానికి ఏ ఒక్క ప్రాజెక్టు కానీ ఏ ఒక్క ఆర్థిక సహాయం వచ్చినటువంటి పరిస్థితి కానీ లేదు. ఇది రాష్ట్రానికి తీవ్రమైనటువంటి ద్రోహం, అన్యాయం చేసినటువంటి.
తుళ్ళూరు లైబ్రరీ సెంటర్లో కేంద్ర బడ్జెట్ తీరుతెన్నులను ఎండగడుతూ సిపిఎం నిరసన కార్యక్రమం చేపట్టింది. ఈ సందర్భంగా డివిజన్ నాయకులు ఎం భాగ్యరాజ్ మాట్లాడగా సిపిఎం ప్రతినిధులు నరేష్, బాబురావు, నాగేశ్వరరావు పాల్గొన్నారు.
సోదరులారా, కేంద్రం నిన్న పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాలు నిర్వహించడం జరిగింది. మనం ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాం. బడ్జెట్ కేటాయింపుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అయినటువంటి అమరావతి రాజధాని డెవలప్ కోసం మనం డబ్బులు కేటాయిస్తారని చెప్పేసి చూసాం. ప్రతి సంవత్సరం లాగానే, ప్రతి సంవత్సరం బడ్జెట్ లాగానే ఈ సంవత్సరం కూడా మనకు మొండి బడ్జెట్ మొండి చేసి చూపించడం జరిగింది. రాజధాని ఏర్పడిన కాడ నుండి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం పదిహేను వందల కోట్ల రూపాయల వరకే మనకు కేటాయించడం జరిగింది. ఆ రోజు వెంకయ్యనాయుడు గారు చెప్పారు, రాజధాని ఢిల్లీలో రాజధాని రాజధాని మేము నిర్మిస్తామని చెప్పేసి. ఈ రాజధాని నిర్మించాలని చెప్పేసి అంటే ఐదు లక్షల కోట్ల రూపాయలు అవసరం అవుతే పూర్తిగా బాధ్యతగా మేము తీసుకుంటామని చెప్పేసి చెప్పారు. ఈరోజు పదిహేను సంవత్సరాలు అవుతా ఉంది, పది సంవత్సరాలు గడిచిపోతూ ఉంది. మరలా మీరు అధికారంలో ఉన్నారు. రాష్ట్ర రాజధాని అభివృద్ధి చేయడం కోసం ఒక్క రూపాయి కాకపోయినా ఒక్క రూపాయి కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. అట్లాగే చూసుకున్నట్టయితే గతంలో వైసీపీ ప్రభుత్వం మూడు రాజధాని పేరు మీద ముక్కలు చేసి ఆటలాడుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు, బీజేపీ ప్రభుత్వం మనకి హైకోర్టులో జరిగినటువంటి దానిలో రాజధాని అంశం రాష్ట్ర ప్రభుత్వాల అంశం, మాకు సంబంధం లేదు, వాళ్ళే తెలుసుకుంటారని చెప్పి హైకోర్టులో ఇచ్చారు. మొన్న కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసేటప్పుడు మేము రాజధాని అభివృద్ధి కోసం కట్టుబడి ఉంటాం, రాజధాని నిధులు కేటాయిస్తామని చెప్పేసి చెప్పారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉంది. బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఈ మూడు పార్టీలు కలిపి అధికారంలో ఉన్నాయి. కానీ రాజధాని అభివృద్ధి కోసం ఒక్క రూపాయి కూడా ఇక్కడ మనకి కేటాయించిన పరిస్థితి లేదు.
దుగ్గిరాల రైలుపేట బోసుబొమ్మ సెంటర్లో ఆదివారం బడ్జెట్కు నిరసనగా సిపిఎం నిరసన కార్యక్రమం నిర్వహించింది. సిపిఎం నేతలు జెట్టి బాలరాజు, జి శ్రీనివాసరావు, బి అమ్మిరెడ్డి, జంపన భూషణం, ఆంజనేయులు పాల్గొని మాట్లాడారు.
నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఈ రాష్ట్రానికి చాలా అన్యాయంగా ఉందని చెప్పేసి మేము ఈరోజు అభిప్రాయపడతా ఉన్నాము. ఈరోజు రాష్ట్రానికి సంబంధించినటువంటి అమరావతి నిర్మాణానికి, అలాగే కేంద్ర విద్యా సంస్థలకు సంబంధించిన బడ్జెట్, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించిన బడ్జెట్ కూడా ఈ కేటాయింపులు లేవు. అలాగే విద్యా వైద్యానికి సంబంధించినది కూడా ప్రైవేటు వారికి అప్పగించి ప్రజల్ని ప్రైవేటు వాళ్ళకి అప్పగించే పరిస్థితి ఈరోజు ప్రైవేటు బడ్జెట్లో ఉందని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాము. దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము. ధాన్యం గిట్టుబాటు ధరకు సంబంధించి, అలాగే ఉపాధి హామీకి సంబంధించిన బడ్జెట్ కూడా కేంద్రంలో ఎటువంటి అవకాశం ఇవ్వలేదు. కాబట్టి ఈ బడ్జెట్ని మేము వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
పెనుమూలి గ్రామం, నా పేరు బి అమ్మిరెడ్డి. రైతు కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ప్రాతినిధ్యం లేదు. ఏపీ కౌలు రైతు సంఘంని గవర్నమెంటు పరిధిలోకి అసలు తీసుకొని లేదు. ఈ ప్రాతినిధ్యం ఈ ఏపీ కౌలు రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రాధాకృష్ణ, ప్రధాన కార్యదర్శి హరిబాబు గారు ఆరోపించారు. కౌలు రైతు ప్రస్తావనే లేదు. వ్యవసాయ రంగానికి అదనపు కేటాయింపులు లేవని, గ్రామీణ అభివృద్ధి కేటాయింపులు కేరళ తరహాలో ఏపీ గుర్తించాలని.